మద్యం కుంభకోణం కేసులో YCP నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. సిఐడి తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోర్టును కోరారు. దీనిపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. కింది కోర్టులో తమ వాదనలు వినిపించాలని సూచించింది. మద్యం కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఉన్నాడు. మద్యం కుంభకోణం కేసులో YCP నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. సిఐడి తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోర్టును కోరారు. దీనిపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. కింది కోర్టులో తమ వాదనలు వినిపించాలని సూచించింది. మద్యం కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఉన్నాడు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భారీ కుంభకోణం కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం విషయం రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓవైపు ఓ ముద్దాయిగా పేర్కొంటున్న కేసు వాదనలు, కేసు విచారణ ఎదుర్కొంటున్న క్రమంలోనే అతని కొడుకు మోహిత్ రెడ్డి సైతం ముప్పై తొమ్మిదిగా ముప్పై ఎనిమిదిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏ ముప్పై తొమ్మిదిగా మోహిత్ రెడ్డి కూడా సిట్ అధికారులు కేసు నమోదు చేశారు. నమోదు చేసి కేసు విచారణ చేస్తూ విచారణ సాగిస్తున్న క్రమంలోనే అతనికి ఇదివరలోనే మూడు నోటీసులు అయితే అందజేశారు. అయితే ఏ నోటీసు కూడా ఇంతవరకు రెస్పాండ్ కాలేదు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. తనపై తప్పుడు కేసులు పెట్టారు సిఐడి సిఐడి అధికారులు, కావాలని తనను మద్యం కేసులో ఇరికిచ్చారని చెప్పేసి వాదనలు వినిపించేందుకు హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు సైతం దీ ఇలాంటి ఈ మోహిత్ రెడ్డి పిటిషన్ను తిరస్కరించింది. ముఖ్యంగా తమ వాదన పట్ల కింది స్థాయి కోర్టులో వినిపించుకోవాలి కానీ ముఖ్యంగా తన పిటిషన్ డిస్మిస్ చేయాలి, తమకు తమపై పెట్టిన కేసులు తప్పుడు కేసులని పేర్కొనడం సమంజసం కాదు అని చెప్పేసి హైకోర్టు సూచించింది. ఆ మేరకు కింది స్థాయిలో తమ వాదన వినిపించాలని చెప్పి హైకోర్టు సూచనలు కూడా చేసింది. అయితే హైకోర్టులో పిటిషన్లో పేర్కొన్నటువంటి మోహిత్ రెడ్డి తనను నిందితులుగా చేర్చారు, మరోవైపు తనను సాక్ష్యం చెప్పమంటున్నారని చెప్పేసి తమ లాయర్ ద్వారా హైకోర్టుకు విజ్ఞ విన్నవించారు. అయితే ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు తా ఇక్కడ కింది స్థాయిలో తమ వాదనలు ఏ ఏ ఎలాంటి వాదనలు వినిపించాలన్న కూడా కింది స్థాయి కోర్టులో వినిపించాలి కానీ ఇక్కడ కాదు అని చెప్పేసి సున్నితంగా హైకోర్టు తిరస్కరించి హైకోర్టు తిరస్కరించింది. ఆ మేరకు మోహిత్ రెడ్డికి డైరెక్షన్ చేసింది.
దీంతో హైకోర్టులో మోహిత్ రెడ్డి వాదనలకు చొక్కెదురైందని చెప్పేసి భావిస్తున్నారు. హైకోర్టులో తమ వాదనలు ఎప్పుడు వీగిపోవడంతో మరోమారు సుప్రీం కింది స్థాయి కోర్టుని ఆశ్రయించేందుకు మోహిత్ రెడ్డి సన్నద్ధమవుతున్నారు. Lakshmi.
Right Ravi Varma, thank you.